సార్ మీ పేరండి?
నమస్తే అమ్మ. వెంకటేశ్వరరావు.
సార్, కూటమి ప్రభుత్వం స్టార్ట్ అయ్యి మనకి 12 నెలల పాలన అవుతుంది సార్. చంద్రబాబు గారి పాలన ఎలా ఉందంటారు?
చాలా బాగుందమ్మా.
అంటే సార్
అంటే మామూలుగా అన్నీ రోడ్లు అవి బాగు చేస్తాం, అన్ని పనులు బాగానే ఉన్నాయి, అన్నీ బాగానే కూటమి ప్రభుత్వం బాగానే ఉందమ్మ ప్రభుత్వం.
మరి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ఈ నిన్న ప్రెస్ మీట్లో చంద్రబాబు పాలనలో వ్యతిరేకత వచ్చింది అంటున్నారు, అది ఎంతవరకు నిజం అంటారు?
అది కరెక్ట్ కాదమ్మా, అది కరెక్ట్ కాదు. ఆయన చెప్పేది, ఆయన చేసిన పరిపాలన మొత్తం వాళ్ళ ఎమ్మెల్యేలు మొత్తం అందరూ అవినీతిలో కూరుకుపోయి ఉన్నారు. అసలు ఎవరు అందుట్లో లైన్లో ఉన్నది? అది ఏదో చెప్పుకోవడం తప్ప దానివల్ల ఉపయోగం లేదమ్మా.
మీరు కొడుతున్నారు, కొట్టించుకున్నాం, రేపు అధికారం మాది, రేపు మేము కొడతాం, ఒక్కొక్కడికి సినిమా చూపిస్తా అంటున్నారు జగన్. ఆ వ్యాఖ్యల్లో ఎంత నిజం ఉందంటారు?
అసలు అది జరిగే పని కాదమ్మా. ఇక వాళ్ళు మళ్ళీ వస్తాం అనేది మా ఉద్దేశం అయితే, నా ఉద్దేశం ప్రకారం వాళ్ళు వచ్చే అవకాశం కూడా లేదు. ఇక వాళ్ళు కొట్టించుకోవడం ఇక అది కరెక్టే, కానీ ఇక వాళ్ళు కొడతాం అనేది లేదు, ఇక జరిగే అవకాశం లేదమ్మా.
రెడ్ బుక్లో పేర్లు రాస్తే జడుస్తామా అని జగన్ వ్యాఖ్యలు చేస్తున్నారు, మీ అభిప్రాయం ఏంటి?
ఇక అవన్నీ మామూలు ప్రభుత్వం ఇక వాళ్ళు వాళ్ళు చూసుకుంటారమ్మా. అవన్నీ మన దాకా మనకంత పీల్చేదేమీ లేదు.
రేషన్ వ్యాన్లు ఆపేస్తున్నారంట సార్ మరి కూటమి ప్రభుత్వం, దానివల్ల ఏమైనా ఇబ్బంది అంటారా?
కొంచెం ఇబ్బందేనమ్మా అది, దాని విషయంలో మట్టుకి ఆపటం అనేది అది కరెక్ట్ కాదు.
మళ్ళీ ఇంతకు ముందులా లైన్లో నుంచోని
ఆ లైన్లో అలా బాగా ఇచ్చుకుంటూ వెళ్తాం అయితే ఎవరికాళ్ళు ఇళ్ళకాడ పాపం మగవాళ్ళు ఉన్నా లేకపోయినా ఆడవాళ్ళు తీసుకుంటున్నారు కోడా బియ్యం అనేది. ఇప్పుడు మళ్ళీ మగ మనిషి వెళ్ళి తెచ్చుకోవాలి, ఆడ మనిషి ఎక్కడికి వెళ్ళి తెచ్చుకుంటుందమ్మా? సచివాలయం కిలోమీటర్ ఉంటుంది, ఊళ్ళో ఒక సాటే ఉంటుంది కానీ నాలుగు సాటలు తిరగలేం కదా. దాని విషయంలో
మన రాష్ట్ర ప్రజలకు ప్రజల పథకాలు కావాలా, అభివృద్ధి కావాలంటారు?
అభివృద్ధి కావాలమ్మ. పథకాలు ఏముంది, ఇవాళ వస్తాయి జేబులోకి, తెల్లారి వెళ్ళిపోతాయి. అభివృద్ధి అనేది ఉంటే జనం అందరికీ చాలా బాగుంటుంది.
అన్న క్యాంటీన్లో చూసారా సార్ మీరు?
అన్న క్యాంటీన్లు నేను ఇప్పుడు వెళ్ళలేదులేమ్మా.
విన్నారా అసలు ఎప్పుడైనా?
విన్నా నేను, చాలా బాగున్నాయని
బాగున్నాయంటారా? దానివల్ల బెనిఫిట్ ఉందా?
అందరూ చెప్తున్నారు బాగున్నాయని.
పథకాలు లేక ప్రజలు ఇబ్బంది పడుతున్నారంట, అది ఎంతవరకు నిజమంటారు?
పథకాలు అనేది అది కరెక్ట్ కాదులేమ్మా. పథకాలు ఏయో వస్తాయి, తీసేసుకోవడం జేబులో పెట్టుకోవడం అయిపోతుంది, దానివల్ల ఉపయోగం లేదు కదా.
జగన్ ఉంటే పథకాలు ఏరే పారేయంట, మళ్ళీ జగన్ వస్తేనే సీఎంగా ఉంటే బాగుంటుందని జనం అనుకుంటున్నారంట.
జనం అనుకుంటారమ్మ, జనం ఏముంది ఇప్పుడు జేబులో పెట్టుకున్న వాళ్ళు అనుకుంటారు. ఇప్పుడు మా లాంటి వాళ్ళకి మాకు జేబులో పెట్టుకునే అవకాశం లేదు, మాకేం రూపాయి వచ్చింది లేదు, దానివల్ల మేమేమనుకుంటాం, అది ఏదో రూపాయి తిన్నవాళ్ళు అనుకుంటారు.
నమస్తే అండి. మీ పేరు?
నా పేరు గుల్లపూడి శివండి.
హ్మ్. ఏం చేస్తూ ఉంటారండి?
మేము మామూలుగా పొలం పనులకి, ఆటికి, ఉపాధి పనికి అన్నిటికీ వెళ్తామండి.
ఆ! ఎలా ఉంది పరిపాలన? ఎలా ఉంది కూటమి ప్రభుత్వం యొక్క పరిపాలన?
కూటమి ప్రభుత్వంలో అన్నీ బాగున్నాయండి మాకు. మాకు పేదలకు అన్నీ మేలుగానే జరుగుతాయండి.
హ్మ్. పేదలకి సహకారంగానే ఉందంటారా కూటమి ప్రభుత్వం?
సహకారంగానే ఉందండి.
హ్మ్. హ్మ్.
గ్రామంలో ఎలాంటి అభివృద్ధి కార్యక్రమాలు జరిగాయంటారు?
గ్రామంలో అన్ని అభివృద్ధి కార్యక్రమాలు జరుగుతున్నాయండి. మాకు ఏదన్నా ఆపదొచ్చినా చింతమనేని ప్రభాకర్ గారు స్పందించి ఎంబటే మాకు సహకరిస్తున్నారండి.
ఎమ్మెల్యే చింతమనేని ప్రభాకర్ గారి పరిపాలన ఎలా ఉంది? అసలు ఆ మనుషులు వెళ్ళి ప్రాబ్లమ్స్ చెప్పిన వెంటనే స్పందిస్తారా?
ఎమ్మెల్యే చింతమనేని ప్రభాకరరావు గారు తన సొంత మనుషుల్లాగా మమ్మల్ని ఆదుకుంటారు. ఎళ్ళంగానే టిఫిన్ కానీ భోజనం కానీ ఏ టయానికి వెళ్తే ఆ టయానికి మాకు పెడతారండి. తన సొంత మనుషుల్లాగా మా సమస్యలు సాల్వ్ చేస్తాడండి.
గత ప్రభుత్వంలో ఎలా ఉందంటారు? ఈ ప్రభుత్వంలో ఎలా ఉందంటారు?
ఆ ప్రభుత్వం మీద ఈ ప్రభుత్వం, ఆ ప్రభుత్వం చేసిందండి, ఈ ప్రభుత్వం కూడా బాగానే చేస్తుంది. ఎమ్మెల్యే చింతమనేని ప్రభాకరరావు గారు మా సొంత మనుషుల్లాగా మమ్మల్ని ఆదుకుంటాడండి.
వ్యవసాయ రంగంలో ప్రభుత్వం ఎలాంటి చొరవలు తీసుకుంటుంది? అంటే బియ్యం కొనుగోలు విషయంలో డబ్బులు వెంటనే వేస్తున్నారనే విషయాలు తెలుస్తుంది, నిజమే అంటారా?
ఇటువరకు 6 నెలలు పట్టిద్ది అది ఇది అనేవారండి. ఇప్పుడు రైతులకి వేసిన మూడో వారంలోనే 2 వారాలకి అకౌంట్లో డబ్బులు పడిపోతున్నాయండి. కలెక్టర్ గారు కూడా వచ్చి స్పందిస్తున్నారు, మిల్లులకి వచ్చి చూస్తున్నారు, సంచులు అవి కూడా మాకు బాగానే ఇస్తున్నారండి.
విత్తనాలు కొనుగోలు చేసేటప్పుడు ఏమన్నా అక్రమాలు లాంటివి జరుగుతున్నాయా?
అక్రమాలు గట్రా ఏం జరగట్లేదండి. రైతులు వెళ్ళి చెక్ చేసుకుని విత్తనాలు తెచ్చుకుని ఆకు మళ్ళీ పోసుకుంటున్నారండి.
మహిళలకి ఉచిత ఆర్టీసీ బస్ అనే పథకం ఒకటి పెట్టారండి.
అది ఇంకా మా దాకా రాలేదండి.
అది ఇంకా అమల్లో
మన కూటమి ప్రభుత్వం ఒకదాని వంపాలు ఒకటి చేసుకుంటా వస్తుంది. నెక్స్ట్ అది చేస్తామని చెప్తున్నారండి.
దానివల్ల ఏమైనా ఇబ్బందులు జరుగుతాయి? అంటే మహిళలకు ఫ్రీ బస్ వల్ల ఎలాంటి ఇబ్బందులు అంటే జనాలు కిక్కిరిసిపోవడం, బస్సులు అవి ఇరుక్కోవడం, ఇలాంటి గొడవలు కూడా జరిగినాయి గతంలో.
గతంలో పంటి జరుగుతాయండి. ఇప్పుడు వాళ్ళ బాధ్యత ప్రకారం వాళ్ళు బస్సులు ఏర్పాటు చేస్తున్నారు. మన బాధ్యత ప్రకారం మనం ఎక్కి దాన్ని సద్వినియోగం చేసుకోవాలి.
దానివల్ల ఉపయోగం ఉందంటారా?
ఉపయోగం ఉందండి.
మహిళలకు చంద్రబాబు గారు 1500 ఇస్తానని పథకం అమల్లోకి రానుంది. దానివల్ల మీరు ఎలా ఫీల్ అవుతున్నారు? ఎలా స్పందించాలనుకుంటున్నారు?
చాలా ఆనందంగా ఉందండి. ఇంకా రాలేదు, వస్తే చాలా ఆనందపడతామండి.
జగన్ గారు మహిళలకు పెద్దపీట వేశారంటారా? చంద్రబాబు గారు వేశారంటారా?
జగన్ గారు వేశారండి. జగన్ గారు మహిళలకు వేశారు, రైతుల్ని మామూలుగా వాళ్ళందరినీ వదిలేశాడు. ఇప్పుడు ఈయన వీళ్ళందరినీ కలగ చేసుకుని వస్తున్నాడు కాబట్టి ఒక్కొక్కటి ఒక్కొక్కటి దీని ఒకదాని అమ్మలో ఒకటి చేసుకుంటూ వస్తున్నాడు.
రోడ్ల విషయంలో ఎలా ఉందండి?
రోడ్
గతంలో రోడ్లు గతుకుల రోడ్లతో ఉండేవాళ్ళం, ప్రయాణం చేయాలంటే భయపడే పరిస్థితులు ఎదుర్కొన్నారు.
గతకంలో కంటే ఇప్పుడు రోడ్లు చాలా ఇదా ఉన్నాయండి. కైకలూరు నుంచి శ్రీపర్రు నుంచి ఏలూరు రావాలంటే ఇటువరకు మా మగవాళ్ళు వచ్చేవాడికి నడుము పోటు, ఆ నడుము నొప్పి అని బాధపడేవాళ్ళండి. ఇప్పుడు చింతమనేని ప్రభాకర్ గారు కానీ మన ఏలూరు సంటి గారు కానీ చొరవతో రోడ్లు బాగానే చేస్తున్నారండి.
చంద్రబాబు గారి పాలనలో వ్యతిరేకతలు వచ్చాయంటారా? అక్రమాలు లాంటివి కానీ, ఆయన వ్యతిరేకతలు చూపించడం కానీ ఇలాంటివి ఏమైనా జరిగాయంటారా?
గిట్టనోళ్ళు ఎన్నో చెప్తారండి. మనకు ముఖ్యమైనది రాజధాని. రాజధాని ఆయన చొరవ చూపిస్తున్నాడు కానీ మాకు చంద్రబాబు పాలనే బాగుందండి.
ఆ రాజధాని మధ్యలో వదిలేసే అవకాశాలు ఉన్నాయంటారా? పూర్తి చేసి నిరుద్యోగులకు సహాయపడతారంటారా?
చంద్రబాబు నాయుడు గారు చేతనైన వరకు సాయం చేస్తారు. నెక్స్ట్ కూడా ఆయనే వస్తాడండి. రాజధాని పూర్తి చేస్తాడు. మన మోడీ గారు, మన కళ్యాణ్ గారు, పవన్ కళ్యాణ్ గారి చొరవతో, మోడీ గారు ఆ సహకారంతో ఈ కూటమి ప్రభుత్వం దాన్ని పూర్తి చేసి అప్పచెప్పుద్ది.
మళ్ళీ నేనే వస్తాను కళ్ళు మూసుకోండి లెక్కలు చూపిస్తా అంటున్నారు జగన్ గారు.
అది జరగని మాట అండి. ఈసారి రాజధాని వాళ్ళ మట్టుకి చంద్రబాబు నాయుడు గారే వస్తారండి రాజధాని వల్ల. అదండి.
కరెంట్ ఛార్జీలు ఏమైనా పెరిగాయండి?
కరెంట్ ఛార్జీలు మాకేం పెరగలేదండి.
అంటే గతంలో 7-8 సార్లు జగన్మోహన్ రెడ్డి కరెంట్ ఛార్జీలు పెంచారు. ఇదే ప్రభుత్వంలో కరెంట్ ఛార్జీలు పెరుగుతున్నాయని ధర్నాలు చేస్తున్నారు జగన్మోహన్ రెడ్డి.
మాకే లేదండి, అసలు కరెంట్ ఛార్జీలు ఏం పెరగలేదండి.
కరెక్టే.
పెరగలేదండి.
అంటే నిత్యావసర వస్తువులు ఏమన్నా పెరిగాయి అంటారా? ట్యాక్సీల రూపంలో కానీ?
ట్యాక్సీల రూపంలో నూనె అది పెరిగింది కానండి, ఇటువరకు అలాగే ఉంది, ఇప్పుడు అలాగే ఉందండి అది. అదండి.
మళ్ళీ ఇదే ప్రభుత్వం రావాలనుకుంటున్నారా? జగన్ వచ్చే అవకాశాలు ఉన్నాయా?
మేము ఇదే జగన్ వచ్చే అవకాశం లేదండి, ఈ ప్రభుత్వం వస్తుందండి ఈసారి కూడా. చింతమనేని గారే మా జిల్లాకి ఎమ్మెల్యే. దెందులూరు కంచుకోట చింతమనేని ప్రభాకర్, చింతమనేని టైగర్. అదండి.
క్యాంటీన్ గురించి ఏమన్నా తెలుసా అండి? అన్న క్యాంటీన్ లో చాలా మంది ప్రజలు భోజనాలు చేస్తారు.
అన్న
ఆ అన్న క్యాంటీన్ వల్ల ఉపయోగం ఉందంటారా?
అన్న క్యాంటీన్కి మేము కూడా 2-3 సార్లు ఏలూరు వెళ్ళినప్పుడు ఇక్కడ తిన్నామండి కోటదిబ్బ దగ్గర. అది బాగానే ఉందండి అన్న క్యాంటీన్. మేము ఎప్పుడో ఒకసారి వెళ్తాం కానీ ఏలూరులో ఉన్న చుట్టుపక్కల ప్రజలకి, మామూలుగా కూరగాయల బళ్ళు వాళ్ళకి, వాళ్ళకి వీళ్ళకి బాగా సహకరిస్తుందండి.
గతంలో అన్న క్యాంటీన్ తీసేయడం వల్ల ఎలాంటి ఇబ్బందులు ఎదుర్కొ చంద్రబాబు గారి హయాంలో నిరుద్యోగులు ఉండరు, లేదా నిరుద్యోగులు ఉన్న వాళ్ళందరికీ 3000 వృత్తి ఇస్తా అంటున్నారు.
ఫ్యాన్ ఏమంటావా?
అవి జరగచ్చు అంటారా నిరుద్యోగుల?
జరుగుతాయండి చాలా మందికి జాబులు. ఇప్పుడు మన నోటిఫికేషన్ మొన్న వచ్చింది కదండి, టీచర్ జాబులకి వాటికి వీటికి వచ్చింది. నిరుద్యోగులు కూడా చంద్రబాబు నాయుడు గారు మన రాష్ట్రాన్ని అభివృద్ధి చేయాలని చూస్తున్నాడు ముందర. ఇప్పుడు నిరుద్యోగులు అనగా రాష్ట్రం అభివృద్ధి అయితే మన దేశం అంతా అభివృద్ధి అయినట్టేగా అవుద్ది, అన్నీ అవుతాయి ఒకదాని ఒకటి
పథకాలు ఇచ్చిన పథకాలు సగం వరకు చేసి ఎత్తేయడం లాంటివి ఏమైనా జరుగుతాయి? అంటే గతంలో పథకాలు ఇచ్చి ఇచ్చినట్టు లాస్ట్ లో తీసేశారు. అలా ఏమైనా జరిగే అవకాశాలు ఉన్నాయంటారా? చివరి వరకు ఈ పథకాలు రన్ అవుతాయి అంటారా?
చివరి వరకు రన్ అవుతాయండి.
ఓకే.
మొన్న కూడా కొత్తగా పింఛనీలు కూడా మొన్న పోయిన నెలలో చాలా మందికి కొత్త పింఛనీలు కూడా వదిలారు.
కొత్త పింఛన్లు ఇచ్చారండి.
బాగానే ఉంది.
పెన్షన్ల విషయంలో ఎలాంటి ఇబ్బందులు అయినా జరుగుతాయంటారా? పెన్షన్లో
ఇబ్బందులు ఏమి లేవండి. అన్నీ ఫస్ట్ తారీఖు వచ్చి ఇంటింటికి వచ్చి తెల్లారగట్ట పింఛను ఇచ్చేస్తుంటే ఇబ్బందులు ఏముంటాయండి.
పెన్షన్లు పెంచారు కదండి. అంటే 3000 ఉన్న వాళ్ళకి 4000, వికలాంగులకి 6000 ఇలా పెంచడం జరిగింది. దానిపై మీ అభిప్రాయం ఏంటి?
అది చాలా మంచి పద్ధతి అండి. చేసుకోలేని వాళ్ళకి, మామూలుగా భర్త లేని వాళ్ళకి కొంచెం సహకారంగానే ఉంటుంది.
ఇళ్ల పట్టాల విషయంలో గతంలో సెంటు భూమి మాత్రమే ఇచ్చారు జగన్మోహన్ రెడ్డి.
ఇప్పుడు ఇప్పుడు
ఇప్పుడు పల్లెలో ఉన్న వాళ్ళకి 3 సెంట్లు, సిటీస్ లో ఉన్న వాళ్ళకి 2 సెంట్లు అని చంద్రబాబు గారు చెప్పారు. దాంట్లో ఏమైనా పక్షపాతాలు చూపిస్తున్నారా?
లేదండి, ఇంకా ఇళ్ళ పథకాలు రాలేదు.